నానబెట్టిన అంజీర్తో నమ్మలేని ఆరోగ్య ప్రయోజనాలు. anjeer పండులో డైటరీ ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తద్వారా దీర్ఘకాలిక మలబద్ధక సమస్యకు కూడా ఇది ఎఫెక్టివ్ రెమెడీ. వెయిట్ లాస్ జర్నీలో ఉన్నవారు నానబెట్టిన anjeer తినండి. ఇది బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో క్యాలరీలు తక్కువ. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం వంటి పోషకాలు రక్తపోటును నియంత్రిస్తుంది. తద్వారా మీ గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అంజీర్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఇది షుగర్ వ్యాధిగ్రస్తులకు మంచిది. ఇందులో కాల్షియం, మ్యాగ్నీషియం ఉంటుంది. ఎముకలకు బలం. నానబెట్టిన అంజీర్ను చిన్నారులకు పెట్టడం వల్ల పిల్లలకి చాలా ప్రయోజనాలు కలుగుతాయి. గర్భిణీలు కూడా వీటిని తీసుకోవడం వల్ల ఐరన్ లోపం నుంచి బయటపడతారని నిపుణులు చెబుతున్నారు. అంజీర్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. మ్యాగ్నీషియం, ఐరన్ వంటివి ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఇవి కండరాలను బలంగా మార్చుతాయి. anjeer తీసుకోవడం వల్ల ఫైబర్ బాగా ఎక్కువగా ఉంటుంది. పేగులకి మంచిది. జీర్ణ వ్యవస్థను తగ్గిస్తుంది. ఎముకలు ఆరోగ్యంగా బలంగా ఉండటానికి అంజీర్ను తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇందులో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. ఇది ఎముకలను బలంగా మార్చుతుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు anjeer తీసుకోవడం మంచిది. పొటాషియం ఇందులో ఎక్కువ మోతాదులో ఉంటుంది. బీపీని కంట్రోల్ చేయడానికి అంజీర్ను తీసుకోవడం మంచిది. ఇందులో vitamin C, vitamin E, vitamin A సమృద్ధిగా ఉంటుంది. చర్మ సమస్యలను నయం చేసి చర్మ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. అంజీర్ను తీసుకోవడం వల్ల అనేక సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యంగా ఉండవచ్చు. అలాగే యాక్టివ్గా కూడా రోజంతా ఉండటానికి సహాయం చేస్తుంది anjeer.